గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ రెడ్డయ్య మఠం వీధికి సంబంధించి ఇక్కడ క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈసారి కూడా విజయవంతంగా మనం ఓపెనింగ్ రోజు కూడా వచ్చినాము. వీళ్ళందరికీ మనము కొన్ని సూచనలు ఇచ్చినాం. స్పోర్టివ్ దాని మాదిరి స్పోర్టివ్గానే ఆడండి, ఎవరు కూడా వివాదాలు కానీ శాంతి భద్రతల సమస్య కానీ ఉండకుండా పారదర్శకంగా వచ్చిన టీంలన్నీ కూడా మనోళ్ళే అని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆర్గనైజర్లు ఎలాంటి చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా, వివాదాలు లేకుండా మరి సక్సెస్ఫుల్ గా నడిపి ఈరోజు ఈ ఫైనల్ విన్నర్స్ కు ఎవరైతే ఉన్నారో విన్నరు రన్నర్ వీళ్ళకు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ కు మళ్ళీ నేను నన్ను పిలిచడం మీ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమానికి మరి పిలిచిన ఆర్గనైజర్స్ కు, కండక్ట్ చేసిన మన జీవన్ బాబుకు అందరికీ కూడా ధన్యవాదాలు. చాలా రోజుల నుంచి జీవన్ మాకు బంధువే. ఈ ప్రోగ్రాం నడుపుతానేందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you. మరెన్నో ప్రోగ్రాములు ఇదే వేదిక పైన, ఇదే స్థలం పైన, గ్రౌండ్ గ్రౌండ్ పైన ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks చెప్తూ.
సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే,
మా ఆఫీస్ స్టాఫ్, మా సునీల్ నిన్న ఫేస్బుక్ లో పెట్టింది ఇదేనా?
అక్కడ ఓకే ఓకే. ఇక్కడ చూడండి బాబీ, ఇక్కడ చూడండి. ఓకే సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Okay sir, sir sir ఇక్కడ. Okay sir, very good.